భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడితోటి ఇలా అన్నాడు: ప్రాణులు అన్నము వలన కలుగుతున్నాయి, అన్నము మేఘం వలన కలుగుతుంది, మేఘము వర్షము యజ్ఞం వలన కలుగుతుంది, యజ్ఞము కర్మ వలన కలుగుతుంది. అన్నం పరబ్రహ్మ స్వరూపం. మనలో చాలామంది అన్నం అంటే బియ్యాన్ని ఉడికించి చేసిన పదార్థాన్నే అన్నం అనుకుంటారు. ప్రతి మనిషికి పంచకోశాలు ఉంటాయి. అవి అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాలు. అన్నమయ కోశం స్థూల శరీరానికి సంబంధించింది. ఈ అన్నమయ కోశంలో ప్రవేశించే అన్నం ప్రాణశక్తిగా మారుతుంది. కాబట్టే అన్నమయ కోశంలోకి వెళ్ళే ఆహారమే అన్నం అంటారు. మనము ఏది తిన్నా అది అన్నమే అవుతుంది. కేవలం బియ్యంతో ఉడికించింది మాత్రమే అన్నం కాదు. భూత జాలాలన్నీ అన్నం వలనే జనిస్తున్నాయి, అన్నం వలనే జీవిస్తున్నాయి, చివరకు అన్నం నందే భూమి నందే నశిస్తున్నాయి. అన్నదానం అంటే అన్నమే అన్నకోశంలో ప్రవేశించి ప్రాణంగా మారుతుంది. అందువలన అన్నదానం అంటే ప్రాణాన్ని దానం చేయటమే. అంతేకాదు, ఒక ప్రాణం నిలవడానికి కావలసింది అన్నమే. కాబట్టే అన్నదానం చేయటం శ్రేష్టమైనది, దానంలోకెల్లా ఉన్నతమైనది. ఏదైనా దానం చేసేటప్పుడు విచక్షణ అవసరం. కానీ ఈ నియమం అన్నదానానికి లేదు. ఇంట్లోని పిల్లలు భోజనం సరిగ్గా చేయకుండా వెదజల్లితే అన్నం పరబ్రహ్మ స్వరూపం అని పెద్దలు మందలిస్తారు. ప్రతి జీవికి కావలసిన ఆహార పదార్థాలను పుట్టుకతోనే ఈ భూమి మీద భగవంతుడు కల్పిస్తాడు. అంటే గర్భంలో ఉండగానే మనకు ఇంత ఆహారం, ఇన్ని నీళ్లు అని నిర్ణయిస్తాడు. ఆయన సమకూర్చిన అన్న పానీయాలు ఎప్పుడు నిండుకుంటాయో ఆ జీవికి ఈ భూమి మీద నూకలు చెల్లిపోయినట్లే. అందుకే తినగా మిగిలిన ఆహారాన్ని, తాగే నీటిని వృధా చేయకుండా అవసరమైన వారికి దానంగా ఇవ్వడం వల్ల పుణ్యఫలం పెరుగుతుంది, దీర్ఘాయుషు లభిస్తుంది, మనకి ఆహారం మరింత లభిస్తుంది. అలా కాకుండా ఆహారాన్ని వృధా చేస్తే ఆయుష్ క్షీణించిపోతుంది. అన్నం ఎటువంటి లోటు లేకుండా దొరకాలి అంటే కాశీ అన్నపూర్ణాదేవి అనుగ్రహం కావాలి. అనేక జీవులకు, అతిథులకు, ఆకలితో బాధపడేవారికి, అన్నప్రసాదాన్ని అందించే వారికి ఆ తల్లి అనుగ్రహం ఉంటుంది. ఏ దానాన్ని ఇచ్చినా ఇంకా కావాలి అనిపిస్తుంది. అన్నదానంలో మాత్రం సంతృప్తిగా ఇంకా చాలు అంటారు.